హాయ్ అందరికీ నమస్తే. నేను Premalatha Mamindla. ఈరోజు నేను చికెన్ బిర్యానీ చేస్తున్నానండి. చికెన్ బిర్యానీ కోసం one and half K G chicken తీసుకున్నానండి. బియ్యం కూడా అంతే తీసుకున్నాను. కిలోన్నర చికెన్, కిలోన్నర బియ్యము. బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఇవి చికెన్ ఏమో ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి ఒక మూడు నాలుగు సార్లు ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నానండి. రైస్ కూడా ఒక రెండు మూడు సార్లు కడిగి వాటర్ పట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి మసాలాలు కలిపేది చూపిస్తానండి నేను. ఇప్పుడు ఇవి ఓల్ గరం మసాలా అండి, చూడండి. ఇప్పుడు ఇందులో వేద్దామండి. స్పూన్ల కారం వేస్తున్నాను. నేను కిలోన్నర చికెన్ కాబట్టి రెండు స్పూన్లు వేస్తున్నాను. సాల్ట్ కూడా ఇదే స్పూన్ తోటి స్పూన్నర, one and half spoon salt వేస్తున్నానండి. ఇప్పుడు కారం వేస్తున్నాను రెండు టేబుల్ స్పూన్లు. ఇప్పుడు సాల్టు, ఓకే. ఇప్పుడు పసుపు ఒక టీ స్పూను పసుపు. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లిపాయ పేస్టు. ఇప్పుడు రెండు నిమ్మకాయలు రసం తీసి పెట్టుకున్నాను. గరం మసాలా రెండు టీ స్పూన్లు, ధనియాల పొడి రెండు టీ స్పూన్లు, మిరియాల పొడి వన్ స్పూను స్పూను, కసూరి మెంతి ఒక స్పూను టీ స్పూను, పెరుగు ఒక కప్పు, ఆయిలు ఉల్లిపాయలు వేయించిన ఆయిలు రెండు టేబుల్ స్పూన్లు. మళ్ళీ మనం నెయ్యి కూడా వేస్తాము. ఓకే. ఇప్పుడు ఒక ఐదు పచ్చిమిర్చి మధ్యలోకి కట్ చేశాను. ఓకే. ఇప్పుడు ఒక గుప్పెడు పుదీనా చిన్న కట్ చేసి పెట్టుకోవాలి, శుభ్రంగా కడిగి. ఇప్పుడు ఒక గుప్పెడు కొత్తిమీరాకు. ఇప్పుడు ఇవన్నీ వేసుకొని మనము ఇప్పుడు ఆయిల్లో వేయించిన ఉల్లిపాయలు, ఇప్పుడు మనం ఇవన్నీ మంచిగా ఈ చికెన్కు పట్టేలా కలిపి పెట్టుకోవాలి. మనకు టైం ఉంటే ఒక వన్ అవర్ కానీ హాఫ్ అన్ అవర్ కానీ నానితే మంచిదండి. ఒకవేళ టైం లేకపోతే వెంటనే కలిపి చేసుకోవచ్చు. నేను మళ్ళీ ఈ చికెన్ను కొంచెం ఫ్రై చేస్తా. ఫ్రై చేసినాకనే అన్నం వండి దమ్ముకేస్తాను. మనం కలిపి ఇట్లనే కూడా మనం దమ్ముకేసుకోవచ్చు, కానీ నేను కొంచెం ఫ్రై చేస్తా. ఒక్కొక్కసారి ఒక్కొక్క రకం చేసుకోవచ్చు మనం. ఎట్లా చేసినా బాగానే ఉంటుంది. మనము చికెన్ ఫ్రై చేసి వేస్తుంటే దమ్ముకేసినాం అనుకోండి, పీస్ మంచిగా జ్యూసీగా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఇవన్నీ కలిపినా కదండి, ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేస్తానండి. కొంచెం మసాలాలన్నీ దీనికి పట్టి చాలా టేస్ట్ వస్తుంది, చాలా చాలా బాగుంటుంది. పక్కన పెట్టేద్దాము. మళ్ళీ చేసేటప్పుడు ప్రాసెస్ ఎలా అన్నది నేను చూపిస్తాను. హలో అండి, నేను కిలోన్నర చికెన్కు కిలోన్నర బాస్మతి రైస్ తీసుకున్నా. ఒక రెండు మూడు సార్లు నీట్గా కడిగి పెట్టుకున్నాను. మనకు టైం ఉంటే గంట నానినా మంచిది. అన్నము పొడుగా ఉంటుంది, మంచిగా పొడి పొడిగా ఉంటుంది. ఒకవేళ టైం లేకపోతే అర్ధ గంట అయినా సరే, కానీ ఒక గంట నానితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను ఇలా నానబెట్టి పెట్టుకుంటున్నాను. చికెన్ బిర్యానీ కోసం చికెన్ ఫ్రై చేస్తున్నానండి. పీస్ ఫ్రై అయిపోవాలి, అప్పుడు మనకు చాలా బాగుంటుంది. తిన్నప్పుడు మనకు పచ్చి వాసన అన్నది రాదండి. జ్యూసీ జ్యూసీగా ఉంటుంది పీసు. నేను మళ్ళీ చేసేది విధానం చూపిస్తాను. ఇప్పుడైతే సిమ్లో పెట్టి ఫ్రై చేస్తున్నాండి. చికెను ఇలా పది నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. పీసులు చూడండి, సైడ్కు ఆయిల్ వేరుతుంది. ఇందులో రైస్ వేస్తే చికెన్ బిర్యానీ చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. తినేటప్పుడు కూడా మన పీస్ చాలా బాగా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇగో చూడండి, ఇప్పుడు ఇది అయిపోయింది. నేను రైస్కు రెడీ చేస్తున్నా. బిర్యానీ కోసము రైస్ ఉడికిద్దామని ఎసరు పెట్టినానండి. గిన్నెలో వాటర్ పోసి పెట్టినాను. ఇది బిర్యానీ పువ్వు అండి, దాల్చిన చెక్క అండి, ఇది సాజీరా, ఇవి బిర్యానీ ఆకు, ఇది ఇలాచి, ఇవి లవంగాలు, ఇవన్నీ హోల్ గరం మసాలా అండి. ఇప్పుడు వేస్తున్నాండి. ఇది మనం మనకు టేస్ట్కు ఎక్కువ ఉండాలండి, ఉప్పు ఉప్పు ఉండాలి, సముద్రం వాటర్ లాగా అట్లా ఉండాలి. ఉప్పు వేసిన నేను మళ్ళీ చూస్తానండి. కొంచెం వాట్ నూనె కూడా వేయాలి. అన్నం పొడి పొడి వస్తుంది. ఒక రెండు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర ఆకు, కొంచెం పుదీనా వేసి ఎసరు రానిద్దాము. ఇప్పుడు ఇందులోకి కావాల్సినవన్నీ వేసేసినాం. వచ్చిందండి. ఇప్పుడు రైస్ వేసేస్తున్నా. ఇప్పుడు కొంచెం నిమ్మరసం వేయాలి, అన్నం మంచిగా అవుతుంది, టేస్ట్ ఉంటుంది, పొడి పొడిగా కూడా ఉంటుంది. హాఫ్ చెక్క వేసి. హలో అండి, ఇప్పుడు అన్నం అయిందండి, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయింది. ఇప్పుడు దమ్ముకేస్తున్నాను. ఇలా చూడండి, ఇలా మనకు అన్నం ఇరగాల. ఇలా ఇలా అంటే చూడండి, ఒక మెతుకు ఇలా అంటే ఇరుగుతుందా చూ మనకి ఇలా చూస్తేనే తెలిసిపోతుంది. ఇప్పుడు అన్నం రెడీ అయింది, దమ్ముకేస్తున్నా. ఇప్పుడు ఉడికిన అన్నాన్ని నేను చికెన్ ఫ్రై చేసిన కదా, అందులో వేస్తున్నాను దమ్ముకేయడానికి. ఇప్పుడు నేను పుదీనా వేస్తున్నాను. ఇప్పుడు ఆయిల్లో వేయించిన ఉల్లిపాయ కూడా వేస్తున్నాండి. ఇప్పుడు లేరు లేరుకు కొంచెం కొత్తిమీర ఆకు వేస్తున్నా. అప్పుడు అవన్నీ వేసిన కదండి, ఇప్పుడు కొంచెం కొత్తిమీర ఆకు వేస్తున్నా. మనం మళ్ళీ పైనుంచి కూడా వేసుకుందాం. అన్నము రెడీ అయిందండి. నేను అన్నం దమ్ముకేస్తున్నా. నిమ్మరసము, ఫుడ్ కలరు, నెయ్యి, కొత్తిమీరాకు, కరివేపాకు, వేయించిన ఉల్లిపాయలు వేసి దమ్ముకేస్తున్నానండి. హలో అండి, ఇప్పుడు బిర్యానీ రెడీ అయిపోయింది, చికెన్ బిర్యానీ. ఇప్పుడు చూద్దాం ఒకసారి ఎలా అయిందన్నది. వావ్, చికెన్ బిర్యానీ చాలా బాగా అయిందండి. చూడండి, మీకు చూస్తేనే తెలిసిపోతుంటుంది, చాలా గుమగుమలాడుతుందండి. అసలు చెప్పుడు కాదండి, తిని చూస్తే తెలుస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ చికెన్ బిర్యానీ రైతా కాంబినేషన్ తోటి తినండి, చాలా బాగుంటుంది. హలో అండి, చూస్తున్నారా బిర్యానీ ఎంత బాగా అయిందో? పొడి పొడిలాడుతూ చాలా చాలా బాగా అయిందండి. అసలు సైడ్ కూడా ఏమి లేకున్నా సరే మనకు అలా ఉంది. చూడండి, మంచి టేస్ట్గా ఉన్నది, వాసన స్మెల్ ఇట్లా వస్తుందండి.
హలో అండి, నేను అన్నీ ఇంట్లోనే రెడీ చేసుకున్నాను అండి. అల్లం వెల్లిపాయ పేస్టు, మసాలాలు. హలో అండి, చికెన్ బిర్యానీ రెడీ అయింది. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు నా వంటను చివరి వరకు చూడండి. నేను మళ్ళొక వీడియోతోటి రేపు మీ ముందుకు వస్తానండి.